హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ చూపిస్తాను రండి. నా స్టైల్లో chicken curry and ragi sangati. First చికెన్కి కావాల్సిన మసాలాలన్నీ రెడీ చేసుకుంటున్నాను, చూసేయండి. అల్లం, తెల్లగడ్డ, పుదీనా, కొత్తిమీర, టమోటా అన్నీ బాగా రెడీ చేసుకుంటున్నాను. చికెన్ని క్లీన్ చేసుకొని ఒక సైడు బాండ్లీ పెట్టుకొని కావలసిన స్పైసీస్ ధనియాలు, చెక్క, లవంగ, మిరియాలు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్, అల్లం, తెల్లగడ్డ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత పచ్చిమిర్చి కొంచెం వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఎండు కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత ఒక 3 టమోటాలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఒక సైడు ఇంకొక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి దాంట్లో బిర్యానీ ఆకు వేసి చికెన్ని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. నీచు నీళ్ళు పోయిన దాకా దాన్ని బాగా ఉడికించుకోవాలి. తర్వాత ఒక సైడు మసాలాలు రెడీ అవుతున్నాయి. కొంచెం ఫైనల్లో పుదీనా కొత్తిమీర వేసుకొని బాగా ఫ్రై చేసి అది బాగా ఆరబెట్టుకున్నాక మిక్సీకి వేసుకొని రుబ్బుకోవాలి. ఫ్రెండ్స్, ఇది నా ఫస్ట్ వాయిస్ ఓవర్ వీడియో. ఏమన్నా తప్పులు ఉంటే లైక్ తీసుకోండి ఫ్రెండ్స్. బాగా నా వీడియోని లైక్ చేసి ఒక షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఈ మసాలాలన్నీ పేస్ట్ చేసుకొని రుబ్బి పెట్టుకున్నాను. దీన్ని ఉడికించిన చికెన్లో వేసుకొని బాగా కలిపెట్టుకొని కొంచెం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని ఉడికించుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం రుబ్బిన మిక్సీ జార్లోనే నీళ్ళు వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఆయిల్ బాగా పైకి వచ్చినాక ఫైనల్ టచ్లో కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకొని ఫైనల్ టచ్ ఇస్తే సరిపోతుంది. ఇలా చేసుకుంటే చికెన్ బాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఒక సైడు సంగటికి పెట్టుకొని రెడీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది అందరికీ తెలుసు కాబట్టి నేనేం మీకు చూపించటం లేదు. కొంచెం ఫస్ట్ అన్నం ఉడికించేసుకున్నాను. తర్వాత కొంచెం కావలసినంత పిండిని వేసుకొని అది బాగా ఉడికినాక చిన్న మంటలో పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత దాన్ని నా కాడ తెడ్డు కర్ర లేదు, నేను యూస్ చేసేది పప్పు గత్తినే. దాంతోనే నేను సంగటిని ఎప్పుడే కానీ రెడీ చేసుకుంటాను. సంగటి బాగా కలిపెట్టుకొని ఉంటకట్టకుండా నీట్గా బాగా సంగటిని కలిపెట్టుకోవాలి. ఇది అందరికీ వస్తుంది, ఇప్పుడు వాళ్ళకైతే నాకు తెలీదు. బాగా సంగటిని కలిపెట్టుకున్నాక ముద్దలుగా రెడీ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక ఇక్కడ రెడీ అయిన చికెన్ని వేసుకొని తింటూ ఉంటే అబ్బా ఎంత బాగుంటుందో ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది నా ఫస్ట్ వీడియో. ఫస్ట్ నేను ఇప్పుడు ఒక 1 వీక్ ఇంకా నేను బాగా ఇది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. Please like.